Telugu వెలుగు భాస్కరుని పద్య సౌరభం యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. అందరూ నా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నూతన పద్యాలను రచించే నాలాంటి యువ రచయితను ఆదరిస్తారని కోరుకుంటూ, ఈరోజు చెట్లు అనే అంశం మీద నేను రాసినటువంటి సీస పద్యం అన్ని వివరిస్తాను. వృక్షో రక్షితి రక్షితః. చెట్లు లేకపోతే జీవము లేదు, బ్రతకడం చాలా కష్టము అని చెట్లు ప్రాధాన్యత తెలిపేటువంటి పద్యాన్ని వినండి. సీస పద్యం. ప్రాణులు మనుటకు ప్రాణవాయువునిచ్చి ధరణిలో జీవులా దాత నీవు. ఎండలు భగభగ ఎంతగా మండినా నిలువున చలువైన నీడ నీవు. వానలు జలజల వడిగాను కురువను తొలకరి జలముకు తోడు నీవు. నీవును తినకనే నిండుగా కాసిన పండ్లను నందించు ఫలము నీవు. ఆ నీవును తినకనే నిండుగా కాసిన పండ్లను నందించు ఫలము నీవు. ఆ పిట్టల కిలకిలల పిలుపుకు గూడు, మేకములు తినుటకును మేత నీవు. భూమిమాత కంఠ భూషణహారము, తరువులేక బ్రతుక తరముగాదు, తరువులేక బ్రతక తరముగాదు. భావం: ప్రాణులు కావాల్సిన ప్రాణవాయువును ఇచ్చి జీవులను కాపాడే దాత. ఎండలు బగబగ మండే సమయంలో చల్లని నీడనవుతావు, నీడవు నువ్వు. వానలు కురవాలంటే వానలకు తోడయ్యేదానివి వృక్షమా నువ్వే కదా. నీవు ఎంతో కష్టపడి సంపాదించినటువంటి పండ్లను ఇతరులకు త్యాగం చేసి ఆ ఫలితాన్ని నువ్వు పొందకుండా మాకిస్తావు కదా, జీవులకు ఇస్తావు, పక్షులకు, జంతువులకు, జీవులకు ఇస్తావు. నువ్వు అసలు తినే తినవు, అంతటి త్యాగమూర్తివి నీవు. మరి పక్షులు కిలకిలా శబ్దం చేస్తున్నాయంటే నీవు గూడుగా ఉండడం వల్లే కదా. పశువులు, పక్షాదులు మొదలెట్టి మేకములన్నీ తినడానికి మేతవు కూడా నీవే కదా. ఈ భూమాత కంఠాభరణం, కంఠమునందు ఆభరణం లాంటిది నువ్వే కదా. ఓ తరువా, నీవు లేకుంటే బ్రతకడం సాధ్యమా మాకు? చెట్లను అందరూ కాపాడండి, చెట్లను రక్షించుకుందాం, మనల్ని మనం కాపాడుకుందాం, జీవకోటిని రక్షించుకుందాం. వృక్షో రక్షితి రక్షితః. ఇట్లు మీ భాస్కర్, తెలుగు భాషోపాధ్యాయులు, బోధకవి, అనంతపురం జిల్లా. అందరూ నా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని మరీ మరీ కోరుకుంటూ ధన్యవాదాలు.